హాయ్, గతంలో నేను పెట్టిన బ్రహ్మ కమలం చార్ వీడియోకి మంచి స్పందన వచ్చింది. కానీ ఆ వీడియోకి ఒకే మిత్రులు ఆ పుష్పం బ్రహ్మ కమల కాదేమో అని కామెంట్ పెట్టారు. ఆ కామెంట్కి వివరణదా ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియో పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. బ్రహ్మ కమలం సాధారణం హిమాలయ పర్వతాలు, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయ సమీపంలో బ్రతుకుతాయి అంటారు. కానీ ఉత్తర భారత మరియు దక్షిణ భారత వింతేమికే రాష్ట్రాలలో విరివిగా ఈ మొక్కలు బ్రతుకుతాయి అనే వాదన ఉంది. ఈ అభిప్రాయం రావడం వింతేమి కాదు. కారణం ఏమిటి అంటే బ్రహ్మ కమలం పుష్పాన్ని పోలి ఇంకో పుష్పం ఉండడమే ఈ అనుమానానికి కారణం. ఆ పుష్పాన్ని నైట్ బ్లూమింగ్ సీరస్ అంటారు. ఈ పుష్పం భారతదేశ నలుమూలల విస్తారంగా పూస్తుంది. ఆకారంలోనే కాకుండా ఈ సిరస్ పుష్పం బ్రహ్మ కమలం పుష్పంలానే రాత్రుళ్ళు వికసించి తెల్లవారికి ముడుచుకుంటుంది. అంతేకాకుండా ఈ పుష్పాన్ని కూడా దేవత పుష్పంగా చాలా ప్రాంతాల్లో పూజిస్తుంటారు. ఈ పుష్పంలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని కొందరు చెబుతుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అరుదైన పుష్పాల కోసం కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.